తాడేపల్లి ప్యాలెస్ రాజకీయంలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకోబోతుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో sajjala ramakrishna reddy మీద కుట్ర జరుగుతోందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు తాడేపల్లి ప్యాలెస్లో రాజకీయంలో ఎటువంటి ట్విస్ట్ చోటు చేసుకోబోతోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో sajjala మీద ఎటువంటి కుట్ర జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో sajjala ramakrishna reddy మీద కుట్ర జరుగుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
నమస్తే.
దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
Sajjala Ramakrishna Reddy మీద కుట్రలు చేయగలిగిన వాళ్ళు ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఎవరూ లేరు, వైసీపీలో ఎవరూ లేరు. ఎందుకంటే ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి ఆత్మబంధువు అని చెప్పి కేవీపీ రామచంద్రరావు గారు ఉండేవాళ్ళు. కేవీపీ రామచంద్రరావు గారి పైన రాజశేఖర్ రెడ్డి గారు చాలా మానసికంగా ఆధారపడేవాళ్ళు. అలాగే ఈయన కూడా ఆయన పైన ఆధారపడేవాళ్ళు. అక్కడ ఒక స్నేహబంధం ఉంది.
అవును.
ఈ స్నేహబంధంలో రెండో వాళ్ళ మంచి చెడ్డల గురించి ఆలోచించే ఒక మనస్తత్వం ఉంటుంది. అది వేరు.
ఓకే.
అంటే చాలామంది ఏమంటున్నారు అంటే పోలుస్తున్నారు, కేవీపీ రామచంద్రరావు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లాగో ఇప్పుడు జగన్ గారును sajjala గారు అట్లా అని చెప్పి కంపేర్ చేస్తున్నారు. కానీ దాంట్లో వాస్తవం లేదు. వాళ్ళ కథ వేరు, ఈ కథ వేరు. ఈ కథ ఏంటి అంటే పూర్తిగా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ కూడా పూర్తిగా కేవీపీ రామచంద్రరావు గారికి సరెండర్ కాల మొత్తంగా. ఆయన వాళ్ళిద్దరూ ఒక రకంగా సమూజ్యుల్లాగా ఉండేవాళ్ళు.
అవును.
మాట ఆయింది, ఆలోచన అయింది, మాట అయ్యింది అన్నట్లు ఉండేది. ఒక్కొక్కసారి కాదు అంటే వాళ్ళు ముందే మాట్లాడుకుని ముందే ఒక అవగాహనకు వచ్చి మాట్లాడేవాళ్ళు. కానీ ఇక్కడ సీన్ ఏంటి అంటే ఇతను కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటకు వచ్చిన దరిమిల అతనికి ఎవరో ఒకళ్ళు పొలిటికల్ గాడ్ ఫాదర్ కావాలి, పొలిటికల్గా తనని నడిపించే వాళ్ళు కావాలి. అతను అంతకుముందు ఎంపీగా ఉన్నప్పటికీ, క్విడ్ ప్రోకో చేసినప్పటికీ, ఏం చేసినప్పటికీ, కాంగ్రెస్ పార్టీని ఎదిరించి బయటకు వచ్చాడు అని చెప్పుకున్నప్పటికీ కూడా ఏం జరిగినా కానీ వెనకమాల sajjala ఉన్నది వాస్తవం, ఉన్నది వాస్తవం.
ఓకే.
ఇంకెవరూ లేరు, సజ్జలే ఉన్నాడు. తర్వాత మిగతా వాళ్ళందరూ వచ్చి యాడ్ అయ్యారు. అయితే డైరెక్షను కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షను మొత్తం ఆయనది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే sajjala ramakrishna reddy వీరిద్దరిలో అధికులు ఎవరు అంటే ఏం చెప్తారు?
సజ్జలే.
ఓకే.
సజ్జలే. ఇందులో మీకు డౌటే అక్కర్లా. ఎందుకంటే అసలు మొత్తం నడిచేది నడిపించేది అంతా ఆయనే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది ఏంటి? అధికారం కూడా కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. అతనికి కావాల్సింది డబ్బు.
ఓకే.
అతనికి ఎన్ని కంపెనీలు పెట్టాను, అవి సూట్ కేస్ కంపెనీలా నిజం కంపెనీలా అనేది వేరే విషయం. డబ్బు కావాలి. ఈ డబ్బు ఎలా వస్తుంది? అధికారం ఉంటేనే డబ్బు వస్తుంది. కాబట్టి అతనికి డబ్బు సంపాదించడానికి అధికారం అనేది ఒక ఆయుధం లాంటిది జగన్మోహన్ రెడ్డికి. అందుకని అసలు ఈ పరిపాలన ఎటు వెళ్తుంది, ఏ గాలి కొట్టుకుపోతుంది, ఓట్లేసిన జనాలు ఏమైపోతున్నారు, వాళ్ళకి ఏం జరుగుతుంది, ఖజానాకి ఏం జరుగుతుంది, అసలు ఏంటి మంచి చెడు, ఓ పక్కన తండ్రి పేరుకి ఏమన్నా బ్యాడ్ అవుతుందా, కుటుంబానికి దూరం అవుతున్నానా, ఇవేమీ అసలు జగన్మోహన్ రెడ్డిని కించిత్ కూడా ఏమంటాము చెలింపజేసే విషయాలు కాదు ఇవేవి కూడా. అసలు ఏ రోజైనా క్యాడర్ తోటి డైరెక్ట్గా ఒక సంబంధాన్ని నెలకొల్పే విధానం ఉందా? అసలు ఒక మంత్రికి డైరెక్ట్గా వచ్చి ఆయనతోటి మాట్లాడే విధానం ఉందా? ఒక ఎమ్మెల్యేకు ఉందా? ఒక ఎంపీకి ఉందా? ఎవరైనా సరే మొదట రావాల్సిందే sajjala గారితో మాట్లాడాల్సిందే. sajjala గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇది జగన్ వరకు వెళ్ళవలసిన విషయమే, నా పరిధిలో ఇది లేదు, నేను ఇంతే చేస్తా, ఆయన దయదలిచి సరే మీకు నమ్మకం కలగట్లేదు కదా, వెళ్తారా ఆయన దగ్గరికి, వెళ్ళండి అంటే వెళ్ళాల్సిందే తప్పితే డైరెక్ట్గా భక్తులకి భగవంతునికి భక్తులకి అనుసంధానమైంది అంబికా దర్బార్ బద్ది ఎట్లాగో sajjala అంతే.
ఓకే.
ఆయన ఒక అనుసంధానకర్త, సంధానకర్త ఆ పార్టీలో. పైగా సంధానకర్తలకి నిర్ణయాలు తీసుకునే హక్కు ఉండదు మామూలుగా, ఇక్కడ నిర్ణయాలు కూడా తీసుకుంటాడు ఈయనే. అందుకని చాలామంది క్యాడర్ వాపోయి నానా గందరగోళం చేసి ఒకసారి అయితే ఉద్యోగులు సజ్జలు, రాగులు, ఇంకోటి ఏదో తృణధాన్యాల గురించి చెప్తా, వీటికే చెప్పుకునే కాడికి ఇంక సీఎం ఎందుకు అని మాట్లాడారు వాళ్ళు. అంటే ఈయన ఆయన ఏం చెప్తాడంటే ఒక్కవేళ తప్పిదారి ఆయన దాకా వ్యవహారం వెళ్తే కూడా sajjala గారు చూసుకుంటారంటాడు. అయితే sajjala చేసింది ఏంటి ఇక్కడ అంటే, ఇన్ని స్కాములు జరిగినాయి అందరూ మాట్లాడుకుంటున్నారా, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుకుంటున్నారా, ఈ స్కాము ఆ స్కాము ఈ స్కాము ఆ స్కాము అన్ని స్కాములు మాట్లాడుకుంటున్నారా, ఎక్కడైనా ఆయన పేరు వచ్చిందా?
ఎక్కడైనా. అది తెలివితేటలంటే. మళ్ళీ ఆయన కొడుకు సోషల్ మీడియా దీనికి ఇన్ఛార్జ్, అంతకుముందు ఎవరో ఉండేవాళ్ళు, ఆ తర్వాత అతను వచ్చాడు. ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో వెంటనే అతను అస్త్ర సన్యాసం చేసేసి ఫుల్ సేఫ్. ఇవాళ అసలు భార్గవరెడ్డి ఎక్కడా అంటే ఎక్కడ మీరు చెప్పండి మీకు తెలిస్తే. అందుకని ఆ పార్టీలో ఇప్పుడు కొత్త కొత్త మొహాలు వచ్చినాయి సోషల్ మీడియాలో వచ్చినాయి.
అవును
పాత ఏం జరిగిందో వీళ్ళకి పట్టదు, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు పాత వాళ్ళకి సంబంధం లేదు, ఇవన్నీ అధినాయకుడికి అసలు అవసరం లేదు. అందుకని అక్కడ ఆడేది ఆడించేది అంతా ఏదో అంటారు చూడండి, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఏమి సంబంధం అంటే ఆయన ఏమనుకుంటాడంటే,
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి పేరు వినపడుతుంది, కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే YSR Congress party versus Sajjala Ramakrishna Reddy ఇద్దరిలో అధికులు ఎవరంటే ఖచ్చితంగా అందరూ కూడా Sajjala రామకృష్ణారెడ్డి అని పేరు చెప్తున్నారు.
sajjala అంటున్నారు, పేరు చెప్తున్నారు
ఏంటి కారణం ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే sajjala ఇంకా అధికుడా?
అంతేగా మరి. మొత్తం నడిపిస్తున్నాడు కదా ఆయన, ఆయనే నడిపిస్తున్నప్పుడు ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడు, మరి ఆయనకి ఎంత చేత కాకపోతే జైలుకు పోతాడు, నైపుణ్యం లేకపోతేనే కదా జైలుకు పోయేది. ఎందుకు పోయాడు మరి?
ఓకే, ఇప్పుడు వైకాపా వర్సెస్ Sajjala Ramakrishna Reddy, Sajjala Ramakrishna Reddy అధికుడైన భావన కొంతమందికి వచ్చిన నేపథ్యంలోనే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో sajjala మీద ఏమైనా కుట్ర జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
అసలు ఇప్పుడు కుట్ర చేయటానికి ఏముందండి? ఇప్పుడు కుట్ర చేయటానికి ఏముంది? ఆయన ఏమన్నా ఒక స్కామ్లో ఉన్నాడా, ఒక స్కీమ్లో ఉన్నాడా,
ఎందుకు లేడు? చాలా వాటిల్లో ఆయన పేరు వినపడుతుంది కదా మేడం.
ఏదన్నా ఛార్జ్షీట్లో ఆయన ఉన్నాడా?
మద్యం కుంభకోణంలో ఆయన పేరు వినపడింది, మద్యం కుంభకోణంలో వాళ్ళ కుమారుడి పేరు వినపడింది.
పేరు వినిపిస్తుంది అంతే. 34 పేర్లలో ఆయన పేర్లు ఉన్నాయా? ఆ పేర్లు వాళ్ళ పేర్లు ఉన్నాయా చెప్పండి?
ఓకే, అంటే రెండవ అదనపు ఛార్జ్షీట్ దాఖలు చేశారు కదా, దాని తర్వాత ఇంకా కొన్ని ఛార్జ్షీట్లు కూడా రాబోతున్నాయి, దాంట్లో వాళ్ళ పేర్లు ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదన కూడా తెర మీదకి వచ్చింది.
10 ఛార్జ్ షీట్లు వేయరండి. ఒక ఛార్జ్ షీట్ వేస్తారు, దానికి ఎనెక్సర్గా ఇంకొక ఛార్జ్ షీట్ వేస్తారు. ఇంకా ఛార్జ్ షీట్లే వేసుకుంటా కూర్చుంటే ఇంక కేసు ఎప్పుడు మొదలవుద్ది? మీరు చూస్తూ ఉండండి, ఏమీ జరగదు ఆయనకి.
ఓకే.
అలాంటప్పుడు ఒకవేళ అంతగా తిరుగుబాటు వచ్చింది అనుకోండి, కుట్ర జరిగింది అనుకోండి, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి బయటికి వెళ్ళిపోయినట్టే ఆయన కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఆయనకు వచ్చిన నష్టం ఏంటి చెప్పండి?
ఓకే.
ఆయన పోగొట్టుకునేది ఏముంది? ఇప్పుడు పోయింది ఏమన్నా ఉంది అంటే కార్యకర్తలు ఒళ్ళు ఉంచి పనిచేశారు పాపం. రేపు ఏమన్నా కేసులు పడితే చచ్చినట్టు. ఇప్పుడు సోషల్ మీడియా దీంట్లో ఎంతమంది జైలుకి వెళ్ళారు.
అసలు వీళ్ళందరి చేత చేయించింది ఎవరు? భార్గవరెడ్డే కదా.
ఓకే.
మరి భార్గవరెడ్డి మీద ఎందుకు లేదండి?
కేసు నమోదైంది కదా మేడం, కేసు నడుస్తుంది,
అయింది ఏది? మరి ఆయన అరెస్ట్ చేయలేదే.
విచారణలో ఉంది కదా.
మామూలు వీళ్ళందరినీ ఎట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు? అసలు ఇప్పుడు మామూలుగా మన చట్టంలో కూడా ఏం చెప్తుందంటే చేసేవాడు ఎంత నేరస్తుడో చేయించేవాడు కూడా అంతే నేరస్తుడు అని చెప్తారు కదా. మరి భార్గవరెడ్డి ఎందుకు ఇది అవ్వలేదు? ఇప్పుడు దీనికి కొంతమంది ఏం మాట్లాడుకుంటున్నారంటే, నేను ఎంతవరకు ఏకీభవిస్తాననేది వేరే విషయం, కానీ ఆయన కూటమితో కూడా ఒక కూటమిలో కూడా ఆయనకి నడుస్తుంది హవా అన్నట్లు. ఎందుకంటే ఆయన కొడుకుని బయట వేసుకుంటానుకో, ఆయన బయటపడటానికో కూటమిని కూడా మేనేజ్ చేయగలడు ఆయన అని అనుకుంటున్నారు.
ఓకే.
ఈ పరిస్థితుల్లో బలవంతులు ఎవరు అంటే మళ్ళీ మళ్ళీ తరచి చూసి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, రేపో మాపో బెయిల్ రద్దు అయితే జగనన్న జైలుకి వెళ్తాడు, కానీ Sajjala కు మటుకు ఏమీ కాదు, ఆయన కొడుకు ఏమీ కాదు.